హలో అండి, welcome to shivanimrigakshi channel. అందరూ కూడా పరిహారం కోసం ఎదురు చూస్తున్నారా? నేను లైవ్లో చెప్పాను పరిహారం చెప్తానని చెప్పేసి. లక్ష్మీ కటాక్షం కోసం పరిహారం చెప్తున్నానండి. ఆల్రెడీ చూసుంటే తెలిసిన వాళ్ళు ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనము దైవానికి పూజ ఎందుకు చేస్తాము అని అంటే, మనం అంతా ఇప్పుడు పుణ్యంగానే ఉంటున్నాము, ధర్మ మార్గంలోనే ఉంటున్నాము, Lalitha స్వరూపంగా ప్రతి ఆడపిల్లని మర్యాదిస్తున్నాము. కానీ గతంలో ఏదైనా పొరపాట్లు తెలిసి తెలియక చేసిన పొరపాట్లకి మనకు వచ్చే శిక్ష, అమ్మ వల్ల అమ్మ మనకి ఏ శిక్ష అయితే ఇస్తుందో ఆ శిక్షలో కొంచెమైనా మార్పులు వస్తాయి, శిక్షలో కొద్దిగైనా తగ్గుతుంది మనకి అన్న కోరికతో అమ్మ క్షమించు నన్ను, నేను ఏదైతే తప్పు చేశానో ఆ ఆ పొరపాట్లన్నీ క్షమించి నా కోరిక తీర్చండి అమ్మ అని చెప్పేసి కోరుకోవడం కోసమే పూజలు చేస్తూ ఉంటాము. అదే పూజలు ఈ పరిహార రూపాలండి. మరి మనకి ఆర్థికంగా అమ్మవారిని లక్ష్మీదేవికి మర్యాద ఇవ్వకపోవడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి, అప్పులు పాలైపోతున్నాము. ఎంత కష్టపడుతున్నా కానీ వచ్చే డబ్బు నిలవట్లేదు ఇంట్లో. మనం కష్టపడుతున్న ప్రతి రూపాయి కూడా ఈరోజు వస్తుంది, రేపటికల్లా ఉండట్లేదు, ఖర్చులు అయిపోతున్నాయి అనుకునే వారికి లక్ష్మీ కటాక్షం కలగడం కోసం అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేసుకునే విధానం కోసం నేను చెప్తున్నాను, సరేనా? ఇది ప్రతీ నెల అమావాస్య వస్తుందండి. ఆ రోజు సాయంత్రం పూట చక్కగా మనకు కుదిరితే చీకటి అయిన తర్వాత, సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఏ సమయంలో అయినా చేసుకోవచ్చండి. ముఖ్యంగా పదకొండు పన్నెండింటి మధ్యలో చేసుకుంటే అమ్మవారికి పూజ చాలా ఫలిస్తుంది. అది ఎలా అంటే అష్టలక్ష్ములని కొలువు చేసుకొని చక్కగా వారిని పూజించాలి. మొదట చక్కగా ఒక పీటని అలంకరించుకొని ఆ పీట మీద, నేను పూర్తిగా చెప్తున్నానండి, కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తాను, అర్థం చేసుకోండి, సరేనా? ఒక పూట ఒక పీటని చక్కగా అలంకరించుకోండి. ఇట్లా నేను అమ్మవారి కోసం పీట ఏర్పాటు చేసుకున్నానుగా, అలా పీట మీద చక్కగా తెల్లని లేదా ఆకుపచ్చని లేదా ఎరుపు జాకెట్ ముక్క పెట్టండి. తర్వాత పైన చక్కగా అష్టదళపం ముగ్గు వేసుకోండి, సరేనా? వేసేసి అమ్మవారి రూపంలో అష్ట అష్టలక్ష్ముల రూపంలో మన దగ్గర విగ్రహాలు, బొటన వేలు సైజు విగ్రహాలు ఉంటే ఓకే. అవి విగ్రహాలు లేవమ్మా అనుకుంటే రూపాయి నాణాలు కానీ ఐదు రూపాయల నాణాలు కానీ, అష్ట అంటే ఎన్ని, ఎనిమిది. అష్టలక్ష్ములు అని అంటే ఏంటంటే ఎనిమిది లక్ష్మీదేవులు కదా. అష్టలక్ష్ముల రూపంలో ఆ కాయిన్స్ అన్నీ అక్కడ పెట్టేసుకొని చక్కగా ఆ తల్లికి పసుపు ముద్దగా ఏర్పాటు చేసుకోండి. ఇక ఫస్ట్ గణపయ్యని ఏర్పాటు చేసుకోండి, సరేనా? గణపయ్యని ఏర్పాటు చేసుకొని ముందు ఆ నాణాలు పెట్టేటప్పుడు కొంచెం నేను ఫాస్ట్గా చెప్పడం వల్ల తడబడుతున్నానండి, అర్థం చేసుకోండి. ముందు అష్టలక్ష్ముల రూపంలో ఆ నాణాలు పెట్టడానికి ముందు తమలపాకులు ఏర్పాటు చేసుకోండి. వారికి ఆసనంగా ఏర్పాటు చేయాలి కదా, మరి ఆ క్లాత్ మీద డైరెక్ట్గా పెట్టొచ్చు. ఆల్రెడీ మనం ఆసనం ఏర్పాటు చేసాము. ఇంకా మనకి కావాలి అనుకుంటే చక్కగా రెండు రెండు తమలపాకులు పెట్టండి లక్ష్మీదేవి రూపాలకి.
మనం అష్టలక్ష్ముల రూపాయల రూపాయలుగా అక్కడ నాణాలు పెట్టుకున్నాం కదా, ఆ నాణాల కింద రెండు రెండు తమలపాకులు పెట్టండి. పెట్టేసి అందరికీ చక్కగా బొట్టు పెట్టండి. అమ్మవార్లకే బొట్టు పెడుతున్నట్టుగా భావించి బొట్టు పెట్టేసి చక్కగా అక్షింతలను, పూలు, తర్వాత వారికి నైవేద్యంగా ఎండి ఖర్జూర, రెండు అరటిపళ్ళు పెట్టుకోండి, ఒక్క పెట్టండి, సరేనా? పెట్టేసి అమ్మవారి నామాలు చదువుతూ, అష్ట అష్టలక్ష్ముల నామాలు చదువుతూ వారికి పసుపు, కుంకుమ, తర్వాత పుష్పాక్షంతలు సమర్పించుకుంటూ వారి నామాలు చదువుకోండి, సరేనా? ఇవి అన్నిటి ముందు కూడా ముందు గణపతి పూజ చేసుకోవాలి. ప్రతి పూజకి అండి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే గణపతి పూజ చేసుకోవాలి. ఆల్రెడీ అందరికీ గణపతి పూజ తెలుసు. అంత పూజా కార్యక్రమం చేయడం కష్టం, మేము అంతసేపు కూర్చోలేము అనుకుంటే చక్కగా గణపతి శ్లోకం చదువుకొని ఆయనకి ధూపదీప నైవేద్యాలు సమర్పించి యథాస్థానంలో కూర్చోబెట్టి ఈ కార్యక్రమం అంతా చేసుకోవాలి. మీరు గణపతి కూడా పసుపు గణపతిని చేసుకోవచ్చు, లేదా మన ఇంట్లో పసుపు మామూలుగా గణపయ్య విగ్రహం ఉంటే ఆయన దగ్గర కూడా చేసుకోవచ్చు, సరేనా? మళ్ళీ పసుపు గణపతిని అటు ఇటు వేయడం కుదరదండి. అందుకోసమే నేను మన ఇంట్లో చిన్న విగ్రహం ఉంటే అక్కడ చేసుకోవచ్చు పూజ ఆయన దగ్గర, సరేనా? తర్వాత ఇక్కడ అమ్మవారి అష్టనామాలు అష్ట అష్టలక్ష్ములకి వారి నామాలు చదువుకుంటూ పసుపు, కుంకుమ, పుష్పాక్షంతలతో అర్చన చేస్తూ చక్కగా వారి నామాలు చదువుకుంటూ పూజ చేసుకోండి. తర్వాత వారికి ధూప ధూపం, దీపం, నైవేద్యం చూపించేసి మీరు నైవేద్యాలు అమ్మవారికి పొంగలి పొంగలి చేసి పెట్టవచ్చు. చక్ అదే చక్కెర పొంగలి అండి, బెల్లం పొంగలి కూడా చేసి పెట్టవచ్చు, పాయసన్నం చేసి పెట్టవచ్చు, తర్వాత ఏంటి పూర్ణాలు చేసి పెట్టవచ్చు, తర్వాత గారెలు చేసి పెట్టవచ్చు. మీరు మీ ఓపిక ఆ సమయంలో అమ్మవారికి నైవేద్యంగా ఉట్టి పాలైన పంచదార కలిపి చల్లని పాలైన అమ్మవారికి నైవేద్యం పెట్టవచ్చు. అవన్నీ చేయలేము అనుకుంటే బెల్లం బెల్లం పానకంలో ఒక చిన్న ఇలాచీ ముక్క వేసేసి అమ్మ దగ్గర పెట్టి నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వచ్చండి. ఇదే అండి. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత తప్పకుండా నైవేద్యం మనం కొద్దిగైనా తీసుకోవాలి. తర్వాత ఆ నైవేద్యాన్ని తీసుకెళ్ళి బయట తులసమ్మ దగ్గర, తులసమ్మ పాదాల దగ్గర ఒక ప్లేట్లో మీరు పెట్టిన నైవేద్యాన్ని పెట్టాలి. చిన్న చిన్న జంతువు రూపంలో ఉన్న చీమలు కానీ పక్షులు కానీ తీసుకుంటే అమ్మవారు స్వీకరించినట్టుగా భావించాలి. అలా ప్రతి మా అమావాస్య రోజు ఒక మూడు అమావాస్యలు లేదంటే ఐదు అమావాస్యలు చేసుకోవాలి పూజ. లక్ష్మీ కటాక్షం కలుగుతూ ఉంటుంది మీకు. ఒక్కొక్క వారం అంటే మీరు అమావాస్య చేసిన ప్రతిసారి కూడా మీకు అమ్మవారి సవ్వడి తెలుస్తూ ఉంటుంది. మీ మీకు అమ్మవారి కటాక్షం కలుగుతూ ఉంటుంది. మీకు అర్థమవుతుంది ఆ విషయం, సరేనా? శ్రీమాత్రే నమః అండి. ఇక ఆరోగ్య సమస్యల కోసం మేము చెక్ చేయించుకున్నాము హాస్పిటల్స్లో, అంత రిపోర్ట్స్ నార్మల్గానే వస్తున్నాయి, అయినా కానీ ఆరోగ్యం కుదుటగా ఉండట్లేదు, ఏం చెయ్యాలమ్మా అనేసి అనుకుంటున్నారు. మరి ఇందుకోసం పరిహారం చెప్తున్నాను. ఎన్నో పరిహారాలండి. ఏ పరిహారమైనా మీరు దైవం మీద నమ్మకం పెట్టి చేస్తే తప్ప మీకు పరిహారం ఫలించదు, ఓకేనా? అయితే ఇంకేంటి హాస్పిటల్కి వెళ్ళకూడదు, వెళ్ళ అవసరం లేదు, ఈ పరిహారాలు చేస్తే సరిపోతుంది అని వక్రంగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు.
ఇలాంటి పిచ్చి ఆలోచనలు మానేసుకొని అమ్మ మీద నమ్మకం పెట్టుకొని శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. ఆ తండ్రి చెప్పినట్టుగా ఆ తండ్రి బాటలో నడుస్తూ ఆయన ద్వారా మీ కోరిక తీర్చుకోండి. ఇక్కడ శివయ్య పేరు ఎత్తాను అంటే ఆరోగ్య సమస్య పోవడానికి పరిహారం మనకు శివయ్యకే చేయాలి. మరి ఆ భూత పిశాచాలన్నిటిని కూడా ఆధీనంలో పెట్టుకునేది ఆ తండ్రి పరమేశ్వరుడే. ప్రతి ఒక్కరికి, దేవతలకిను భూత పిశాచాలకి కూడా తండ్రి ఎవరు అంటే మా శివయ్యే, మన శివయ్యే, మన తండ్రి శివయ్యే. ఇక మన ఆరోగ్యపరంగా మనకి ఎటువంటి నరదృష్టి ఏదైనా వచ్చే పోయే దారిలో ఏ గాలైనా దేని వల్లైనా మన హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అంటే అవన్నీ ఆరోగ్య సమస్యలన్నీ పోవాలి అని అంటే చేయవలసింది ఒకటే, చక్కగా ఇంట్లో మీరు ఉదయాన్నే తీసుకున్న పాలు తోడు పెట్టుకోండి. సాయంత్రం పూట పడుకునే ముందు చక్కగా పాలు తోడు పెట్టుకొని ఉదయాన్నే లేచి స్నానం చేసి సోమవారం రోజు అంటే మీరు ఆదివారం రోజు ఈ కార్యక్రమం చేసుకోండి. పాలు కాగబెట్టుకొని తోడేసుకోవడం, ఉదయమో సాయంత్రమో తీసుకున్న పాలు నిండుగా తోడు పెట్టేసుకోండి. పెట్టేసుకొని చక్కగా తెల్లారుజామున ఆ పాలని ఆ పెరుగుని చక్కగా కవ్వంతో చిలకండి. చిలికేసి ఆ శివయ్యని చక్కగా మీ ఇంట్లో పొదల్లో, మొక్కల పొదల్లో ఉన్న మట్టిని తీసుకోండి. మట్టిని తీసుకొని శివ శివయ్యని చేసుకోండి. మట్టితోటి శివలింగాన్ని చేసుకోండి. చేసుకొని చక్కగా ఇలా చేతిలో పెట్టుకోండి. సరేనా? చేతిలో పెట్టుకొని ఒక స్పూన్ తోటి పక్కన ఏది ఆ పెరుగుని, ఆ చిలికిన పెరుగుని పక్కన పెట్టుకొని శివయ్యని ఆహ్ ఆహ్వానం చేసుకొని చక్కగా తూర్పు ముఖంగా కూర్చొని స్నానాలు ఆచరించండి. స్నానాలు ఆచరించి ఉతికిన బట్టలు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇవన్నీ చేసుకోవాలి. ప్రతిదీ పిన్ టు పిన్ చెప్పాల్సిన అవసరం లేదు. అవన్నీ చిన్న చిన్న పనులు మీకు తెలుసు అని చెప్పట్లేను. తూర్పు ముఖంగా కూర్చొని చక్కగా శివయ్యని ఇక్కడ చేతి మీద పెట్టుకొని, చాలామంది అంటారు అంటారు ఎడం చేయి కదా అనేసి, మన ఒంట్లో భాగాలన్నీ ఆయన ఇచ్చినవే కదండి. మరి ఈ చేతితో మనం అభిషేకం చేయాలంటే ఈ చేతిలో ఆ శివయ్యని పెట్టుకోవాలి కదా. ఆ తండ్రిని ఇక్కడ పెట్టుకోండి. చిన్న విగ్రహం చేసుకోండి, శివలింగాన్ని చేసుకొని ఆ చిలికిన ఆ మజ్జిగని, మజ్జిగ అంటే మళ్ళీ నీళ్ళు పోయకూడదు, ఆ పెరుగునే చక్కగా శివయ్యకి అభిషేకం చేసుకుంటూ శివాష్టకం చదువుకోండి. సరేనా? శివాష్టకం చదువుకోవడం ఎలా అనంటే ముందు పుస్తకం పెట్టుకోండి, చక్కగా బాస్కెట్లు వేసుకొని కూర్చొని శివయ్య ముందు కూర్చొని, బాస్కెట్లు వేసుకోవడం రాని వాళ్ళు స్టూల్ వేసుకొని కూర్చోండి, పర్లేదు. మన ఆరోగ్యాన్ని మన శరీరాన్ని ఇబ్బంది పెట్టుకొని పూజలు ఏం చేయాల్సిన అవసరం లేదు. సరేనా? పూజ నమ్మకంతో దైవశక్తి మీద మీ నమ్మకం ఉందంటేనే చేయండి, లేకపోతే వద్దు, దయచేసి వదిలేయండి. సరేనా? చక్కగా చేయి మీద పెట్టేసుకొని అభిషేకం చేస్తూ శివాష్టకం చదువుకుంటూ లింగాష్టకం చదువుకుంటూ అభిషేకం చేయండి. చేసి ఆయనకి ధూపం దీపం నైవేద్యం చేసి శుద్ధ జలంతో చక్కగా కడిగేసి బొట్టు పెట్టేసి చక్కగా యథాస్థానంలో కూర్చోపెట్టి ఆయనకి మళ్ళీ ధూపం చూపించేసి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. సోమవారం రోజు చేయాలి ఇదంతా కూడా. సరేనా? ఇలా ఒక మూడు సోమవారాలు చేయండి. ఓపిక ఉంటే ఐదు సోమవారాలు, ఇంకా ఓపిక ఉంటే ఏడు సోమవారాలు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది.
మీ ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. సరేనా? శ్రీమాత్రే నమః అండి. ఈ పరిహారం ఒకటి, ఓకేనా? ఇక ఇంకో పరిహారం. అమ్మ, మా పిల్లలు మాట వినట్లేదు, చెడు సావాసాలు చేస్తున్నారు, చిన్నతనంలో ఉన్న పసితనం ఇప్పుడు లేదు, పెద్దగా అవుతున్న కొద్దీ రౌడీల్లా తయారవుతున్నారు, ఆడపిల్లల్లోనూ మగపిల్లల్లోనూ చెడు పూర్తిగా పోవాలమ్మా, మంచిగా మారాలి, తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వాలి, మాట వినాలి అని కోరుకునే తల్లిదండ్రుల కోసం ఈ పరిహారం. సరే, ఏంటమ్మా అంటారా? చక్కగా మీరు ఆదివారం పూట ఆదివారం పూట ఒక్క నిమ్మకాయ తీసుకోండి, అమ్మ పాదాల దగ్గర పెట్టండి. ఆ నిమ్మకాయని చక్కగా ఇంట్లో అమ్మ పూజ దగ్గర పెట్టి అమ్మవారి దుర్గా తల్లి అష్టోత్తర శతనామావళి చదవాలి. దుర్గమ్మ తల్లివి నామాలు చదవాలి. అవన్నీ మేము చదవలేదమ్మా, మేము చదవలేమమ్మా అంటే ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని చదవాలి. ఆ నిమ్మకాయ మీద కుంకుమార్చన చేసుకుంటూ అమ్మ పాదాల దగ్గర ఉండాలి ఆ నిమ్మకాయ. కుంకుమార్చన చేసుకుంటూ ఓం దుర్గే నమః, ఓం దుర్గే నమః, ఓం దుర్గే నమః అంటూ చక్కగా అమ్మవారి నామం స్ఫటిస్తూ ఆ తల్లి వారి తల్లి శక్తి అందులోకి వచ్చే విధంగా మీరు కుంకుమార్చన చేయాలి. తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొచ్చి మీ పిల్లలు మీ పిల్లలకి మీ పిల్లలు ఒప్పుకోరు దిష్టి తీయడానికి, తప్పకుండా ఒప్పుకోరు. కాబట్టి మీరేం చేయాలి, మీ పిల్లల పేరు ఒక పేపర్ మీద, ఒక తెల్లని పేపర్ మీద రాసి, ఒక తెల్లని పేపర్ మీద రాసి నడి ఇంట్లో చక్కగా ఆ పేపర్ మీ ముందు కూర్చోబెట్టుకొని, మీరు బాస్కెట్లు వేసుకొని కూర్చొని ఆ పేపర్ మీ ముందు పెట్టేసి మీ బాబే మీ పాపేమో మీ ముందు కూర్చున్నట్టుగా భావించి అమ్మకు చెప్పుకొని, అమ్మ వారు నా ముందు కూర్చున్నట్టుగా నేను భావిస్తున్నాను, మీకు తెలుసు కదా నా పిల్లలు ఇలా మార మారాలి, మీ బిడ్డలుగా మారాలని కోరుకుంటున్నానని చెప్పేసి అమ్మ తప్పకుండా వారి యొక్క వారి యొక్క మనసును తీసుకొచ్చి ఆ పేపర్లో కూర్చోపెడుతుంది. మన అమ్మ మీద నమ్మకం అది, మీరు నమ్మి చెయ్యండి ఏదైనా, సరేనా? ఆ నిమ్మకాయని అమ్మవారి పాదాల దగ్గర ఉన్న అమ్మ శక్తి ఉన్న ఆ నిమ్మకాయని చక్కగా ఎడం చేత పట్టుకొని ఐదు సార్లు అమ్మవారి దిష్టి తీసేసినట్టుగా, అమ్మే దిష్టి తీస్తున్నట్టుగా మీరు అమ్మ ప్లేస్లో కూర్చొని దిష్టి తీస్తున్నారు. తూర్పు ముఖంగానే కూర్చోండి. మీ బాబు ఆ పేపర్కి చక్కగా ఐదు సార్లు దిష్టి తీసేసి ఆ నిమ్మకాయని బయటికి తీసి కట్ చేసేసి డస్ట్బిన్లో కానీ షింక్లో కానీ పిండేసి పడేసేయండి. ఇది ఆదివారం చేయాలి, సరేనా? ఒక మూడు ఆదివారాలు చేయాలి, లేదా ఐదు ఐదు వారాలు ఐదు ఆదివారాలు చేయాలి. తప్పకుండా వారిలో ఉన్న చెడు అంతా పోతుంది. మీ మాట తప్పకుండా వింటారు, సరేనా? మీ పిల్లలు మీ మాట వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ దయ వల్ల ఈరోజు చెప్పిన పరిహారాలన్నీ మీకు నచ్చుతాయి. అమ్మ బిడ్డలుగా మీరు మారి అమ్మ మీద నమ్మకంతో పరిహారాలు చేసుకొని తప్పకుండా ఆ తల్లి ఫలితాన్ని మీకు అందించాలి, అందుతుంది తప్పకుండా.
మనస్ఫూర్తిగా మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి. నేను మీ shivanimrigakshi, ఉంటాను.